ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా కేడీపేటలో మా షాప్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడి నుంచి బయలుదేరి మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకున్నాను. గోవింద్ పేరు. ఇక్కడి నుంచి ఓ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. నడింపాలెం అనే గ్రామం ఉంది, అల్లూరి సీతారామరాజు డిస్టిక్, కొయ్యూరు మండలం. అక్కడ ఎందుకు వెళ్తున్నాను అంటే అక్కడ ఒక పాత బ్రిడ్జ్ అయితే ఉంది. ఆ బ్రిడ్జిని తొలగించి వేరే బ్రిడ్జ్ అయితే వస్తుంది అక్కడ. ఇదే మా విలేజ్ దగ్గరలో ఉన్న చాలా పెద్ద బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ ప్రతిరోజు కూడా వాటర్ ఫ్లో అవుతూనే ఉంటుంది. సో చాలామంది పంటలకి అది ఈ వాటర్ని యూజ్ చేస్తుంటారు. సో ఈ వాటర్ మీదుగా చిన్న బ్రిడ్జ్ అయితే కట్టడం జరిగింది. చిన్నది కాదు, పెద్దదే. ఇప్పుడు హైవే వర్క్ జరుగుతుండటంతో ఈ బ్రిడ్జిల ప్లేస్లో వేరే బ్రిడ్జ్ అయితే వస్తుంది.
అది చేసిన తర్వాత ఈ నంగ తీసేస్తాడేమో స్లాబ్
సో ఈ బ్రిడ్జిని దాటుకుని వెళ్తే మనం రంపుల, పెదవలస, చాపరత్తిపాలెం ఇంకా చాలా విలేజెస్ అయితే వెళ్ళొచ్చు. అయితే N H five one six ఈ బ్రిడ్జ్గా స్టార్ట్ అయితే ఇంకేంచి డైరెక్ట్గా మనం చింతపల్లి, విజయనగరం, అరకు, పాడేరు అవన్నీ కూడా కలుస్తాయి. సో అందుకోసం అనేసి ఈ బ్రిడ్జిని అయితే తీసేసి వేరే బ్రిడ్జిని అయితే కట్టడానికి గవర్నమెంట్ అయితే వర్క్ స్టార్ట్ చేసింది. ఆల్రెడీ సగం వర్క్ అయితే అయిపోయింది. నేను ప్రీవియస్గా తీసిన వీడియో ఇప్పుడు మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. సో ఇలాంటి వీడియోస్ ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి, అవన్నీ కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇవన్నీ మెమొరబుల్ కోసం అయితే నేను షూట్ చేయడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జి కట్టకముందు ఇంకో పాత బ్రిడ్జి అయితే ఉండేది, అది ఇదే అనమాట. సో అప్పుడు ఇంత కిందకు ఉండేది బ్రిడ్జ్ అనేది, దాని ప్లేస్లో ఆ బ్రిడ్జి కట్టారు. ఇప్పుడు ఈ ప్లేస్లో ఇంకొక బ్రిడ్జ్ అయితే వస్తుంది. అది ఇంకొక టూ త్రీ మంత్స్లో క్లియర్ అయిపోద్ది. అప్పుడు ఒక మరొక వీడియో అయితే నేను రికార్డింగ్ చేసి మీకు షేర్ చేసుకుంటాను. సో అయితే ఓకే, వీడియో అయితే కంప్లీట్ అయింది. ఇంకో టూ డేస్లో అరకు సారీ రంపుల వీడియో అయితే పెడతాను. అక్కడ వర్క్ అయితే చాలా ఫాస్ట్గా అవుతుంది, కొండ మొత్తం కూడా దులిచేస్తున్నారు. సో ఆ వీడియో అయితే చాలా బాగుంటుంది. సో వెయిట్ చేయండి, టూ త్రీ డేస్లో ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Bye.